గత కొన్ని రోజులుగా వరుసగా జరుగుతున్న కొన్ని సంఘటనలు చూస్తుంటే ఆడవాళ్లు ఎంత వైల్డా అన్న డౌట్ రాకుండా ఉండట్లేదు. ప్రియుడు కోసం మూడు ముళ్ళు కట్టిన భర్తను అత్యంత దారుణంగా కడతేర్చేస్తున్నారు. కరుడుగట్టిన నేరగాళ్లు సైతం వీళ్ల ముందు పనికిరారు అన్నట్టుగా అత్యంత క్రూరంగా, కిరాతకంగా, ఘోరంగా భర్తలు చంపేస్తున్నారు. ఇక దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న ఈ ఘటనలు ఒకటి మర్చిపోకుండా మరొకటి జరుగుతుండటంతో కాపురం చేసే మగాళ్ల గుండెల్లో రైలు పరుగులు తీస్తున్నాయి. బీహార్లో భార్య చేతిలో భర్త బలైపోయాడు. ఇక కన్న కొడుకు నోరు ముయ్యకపోతే తండ్రిలాగే చంపేస్తానంది ఆ తల్లి. దీంతో తండ్రిని తల్లి కత్తితో కసకసా నరికేస్తుంటే చిన్నారి చూస్తూ ఉండిపోయాడు. బీహార్లో పూర్నియా జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. కన్న కొడుకు కళ్ల ముందే భర్తను నరికి చంపిందో భార్య. నోరు తెరిస్తే నీకు ఇదే గతంటూ బెదిరించింది. దీంతో ఆ పన్నెండేళ్ల బాలుడు తండ్రిని తల్లి కత్తితో దారుణంగా హతమారుస్తుంటే భయంతో వణికిపోయాడు. అయితే ఇదంతా కూడా ఆమె తన ప్రియుడితో కలిసి ఉండేందుకే చేసినట్టు పోలీసులకు చెప్పింది. స్థానికంగా సంచలనం సృష్టించిన ఈ ఘటన ఫుల్ డీటెయిల్స్లోకి వెళితే పూర్నియా జిల్లాకు చెందిన బాలోదాస్, ఉషాదేవి దంపతులకు ముగ్గురు పిల్లలున్నారు. అయితే కుటుంబ పోషణ కోసం బాలోదాస్ పంజాబ్లో కూలి పనులు చేసేవాడు. పిల్లలతో కలిసి ఉషాదేవి మాత్రం ఊరిలోనే ఉండేది. ఈ క్రమంలో ఉషాదేవికి గ్రామంలో ఓ యువకుడితో వివాహేతర సంబంధం ఏర్పడింది. ఎలాగైనా తన ప్రియుడితోనే కలిసి ఉండాలనుకుంది. దీనికోసం పెద్ద స్కెచ్చే వేసింది. భర్తకు తెలియకుండా తమ ఇంటి స్థలం అమ్మేసింది. ఆ సొమ్ముతో ప్రియుడితో కలిసి జంప్ అయ్యేందుకు సిద్ధమైంది. అయితే భూమి అమ్మిన విషయం భర్తకు తెలియడంతో వెంటనే సొంతూరుకు చేరుకున్నాడు. దీంతో ఉషాదేవి ప్లాన్ ఫెయిల్ అయ్యింది. భూమి అమ్మకంపై భర్త నిలదీయడంతో వారి మధ్య గొడవ జరిగింది. దీనికి తోడుగా భర్త ఇంట్లో ఉండడంతో ప్రియుడిని కలుసుకునే వీలు లేకుండా పోయింది. వీటన్నింటితో ఉషాదేవి కిరాతక నిర్ణయం తీసుకుంది. ఆదివారం రాత్రి ఇంట్లో నిద్రిస్తున్న భర్తపై గడ్డి కోసే కత్తితో తెగబడింది. దారుణంగా నరకటం మొదలుపెట్టింది. ఈ క్రమంలో రక్తం చింది తండ్రి పక్కనే పడుకున్న పన్నెండేళ్ల కొడుకు ముఖంపై పడింది. కళ్ళు తెరిచి చూసిన అతడు కత్తితో తల్లి తండ్రి నరుకుతున్న దృశ్యం కనిపించింది. భయంతో వణికిపోయి కేకలు పెట్టేందుకు ప్రయత్నించాడు. ఇంతలో తల్లి నోరు మూసుకోకపోతే నీ తండ్రిలాగే నిన్ను చంపేస్తానని బెదిరించింది. దీంతో వణికిపోయిన బాలుడు తెల్లారే వరకు అలాగే ఉండిపోయాడు. ఆ తర్వాత బంధువుల ఇంటికి వెళ్లి జరిగిన ఘోరం చెప్పాడు. విషయం తెలుసుకున్న బంధువులు చుట్టుపక్కల వారితో పాటు పోలీసులకు తెలియడంతో వారు సంఘటనాస్థలికి చేరుకున్నారు. ఉషాదేవిని అదుపులోకి తీసుకుని విచారించగా ప్రియుడు కోసమే భర్తను చంపినట్టుగా ఆమె నేరం అంగీకరించింది. స్థానికంగా ఈ ఘటన తీవ్ర కలకలం రేపింది.